అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు బంగారు భవిష్యత్తు ఇక కథలోకి వెళ్ళిపోతే ఏమని రాయాలి ఎలా మొదలుపెట్టాలి అని ఆలోచించి ఆలోచించి చివరికి ఇలా రాయడం ప్రారంభించ ప్రియమైన అమ్మా నాన్నలకు మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం నన్ను క్షమించండి నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియడం లేదు మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఏదో సాధిస్తానని మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు నాకు తెలుసు కానీ ఏం చెయ్యను నాకు బతికే ధైర్యం లేదు బతికి మీ ముందు నిల్చునే ధైర్యం లేదు రాత్రింబవళ్ళు ధ్యాస పెట్టి మరీ చదివా అసలు అలా ఎలా అయ్యిందో అర్థం కావట్లేదు కానీ నేను చనిపోయాక అయినా నన్ను నమ్మండి వచ్చే జన్మలో అయినా మీకు నచ్చినట్టు చదివే మిమ్మల్ని బాగా చూసుకునే కూతుర్లా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటా ఇక సెలవు ఇట్లు గతి లేక సగంలోనే జీవితాన్ని ముగిస్తున్న స్వీటీ రాసేస ఇక ఈ విషయాన్ని తాగేయాలి అప్ప ఎంత చేదుగా ఉంటుందేమో నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్ ఒకవేళ బతికితే అమ్మా నాన్నల మొహం చూసేదెలా అమ్మో ఆ ఆలోచనకే భయమేస్తోంది పాపం నా చదువు కోసం చాలా అప్పులు చేశారు ఎంతో కష్టపడ్డారు నేను తప్ప వేరే ప్రపంచం లేదు కానీ నేను మంచి కూతుర్లా ఉండలేకపోయా పోనీలే నేను పోయాక ఇక పెద్ద ఖర్చులు ఉండవు కనుక అప్పులు తీర్చేస్తారులే మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు పర్లేదులే అజయన్న జయత కమలపిన్ని అందరూ ఉన్నారుగా చూసుకుంటారులే నేను బయటికి వచ్చేసాను అవును నా శరీరం నుంచి వచ్చేసాను కానీ అదేంటి సినిమాల్లోలాగా నేను మార్చిరీలోనూ ఇంట్లో హాల్లోనో లేనేంటి ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే నేను చనిపోయా అని ఎవరు గుర్తించలేదా అనుకుంటుండగానే నర్స్ వచ్చి వైటల్స్ నోట్ చేసుకొని తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లోంచి ఎవరికో కాల్ చేసి చెప్తుంది సేమ్ సార్ ఇంకా సీరియస్గానే ఉన్నట్లుంది అని డాక్టర్తోనేమో అనుకున్నా నేను కనిపించను కదా మామూలుగా పనిచేసుకొని వెళ్ళిపోయింది ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చొని కనిపించింది అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా ఎందుకు నన్నే చూస్తోంది అమ్మ నాన్న ఏరి ఈవిడ తప్ప ఎవరూ కనపడరేంటి ఈవిడకి నేను కనిపిస్తున్నానా అమ్మమ్మ ఎవరు నువ్వు ఎందుకు నన్నే చూస్తున్నావు నేను కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించా మీ అమ్మకు తెలిసిన దాన్నిలే నా పేరు తలుచుకోకుండా తనకి రోజు గడవదు నాకు పెట్టాకే మీకు భోజనం పెడుతుంది రోజు అంది అవునా నేను ఎప్పుడు గమనించలేదు అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలు ఏవైనా పట్టించుకుంటేగా అయితే ఈమెకి హాస్పిటల్లో ఏం పని నర్సో నా అమ్మమ్మ మా అమ్మ ఏది నేనెందుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నాను ఇంకా చచ్చిపోలేదా అని అడిగా అన్నింటికి సమాధానం చెప్తా ముందు ఇది చెప్పు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు దీనివల్ల నీ జీవితం నీ వాళ్ళ జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అంది నాకు చాలా కోపం వచ్చింది ఈమెకేం తెలుసు నేను ఎంత కష్టంలో ఉన్నానో బతికి అమ్మ నాన్నల్ని బంధువుల్ని ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను ఇదేం చెప్పాను ఇదే చెప్పాను కోపంగా సరే నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అంది నాకు అర్థం కాలేదు ఎలా చెప్తుంది మా ఈమెకు నా జీవితం ఏం తెలుసని సరే చూద్దాం ఏం చెప్తుందో ఎలాగూ ఎవరూ కనిపించడం లేదు నాకు భయంగా ఉంది ఈమె అయినా ఉంది పక్కన వినకపోతే వెళ్ళిపోతుందేమో ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి అన్నిటిలో టాక్ మార్క్స్ వచ్చాయి కానీ ఒకే ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను చాలా బాధగా మంచం పైన పడుకొని ఏడుస్తూనే ఉన్నా అసలు ఎందుకు ఇలా అయ్యింది అమ్మా నాన్న ఏమంటారో అనుకుండగానే నాన్న గదిలోకి వచ్చారు ఆయన్ని చూడగానే ముందు భయమేసింది కానీ చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు అమ్మ చెప్పింది మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పిరికి వాళ్ళే భయపడతారు తప్పు చేస్తేనే ఇలా బాధపడతారు లేనాన్న అమ్మమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది తిందాం రాతల్లి ఫ్రెష్ అవ్వు నేను డైనింగ్ రూమ్లో ఉంటా అనేసి వెళ్ళారు చాలా రిలీఫ్గా ఉంది మొహం కడుక్కొని డైనింగ్ రూమ్కి వెళ్ళాను అమ్మా నాన్న చాలా మామూలుగా ఉన్నారు నా రిజల్ట్స్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్గా మాట్లాడుకున్నారు ఆ రోజేంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువ రుచిగా అనిపించింది ఇది అసలు ఊహించలేదు నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో అనవసరంగా ఏవో పిచ్చి ఆలోచనలు చేశా ఈ రీకౌంటింగ్ ఆలోచనే రాలేదు ఆ వేసంలో రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా తర్వాత రోజు నాన్న రీకౌంటింగ్కి అప్లై చేయించారు కొద్ది రోజుల్లో నా నమ్మకమే నిజమైందని తేలింది ఈ సబ్జెక్టులో కూడా మంచి మార్కులే వచ్చాయి రోజులు దొరికిపోతున్నాయి అనుకున్నట్టే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశా క్యాంపస్ ప్లేస్మెంట్లో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది నా మొదటి జీవితంలోనే నాన్న అప్పులు తీర్చేశాను ఆ తరువాత కాలం స్వర్ణయుగంలా సాగింది అమ్మ వాళ్ళకి అన్నీ సమకూర్చాను కొడుకు ఉంటే ఎలా ఉండేదో కానీ కూతురు కూడా ఏ విషయంలో తక్కువ కాదని నిరూపించాను నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పెళ్లి వైపుగా మలుపు తీరి తిరిగింది ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతోంది జీవితం దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించాడు పిల్లలు వాళ్ళ చదువు కెరీర్ అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై వారాల్లా గడిచిపోయాయి పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళకి ఇష్టమైన వారితో ఘనంగా జరిపించాం అందరం ఒకే సొసైటీలో వేరు వేరు బ్లాక్స్లో ఇళ్ళు కొనుక్కొని వారాంతాల్లో కలుస్తూ సరదాగా గడపసాగాం మనవలు మనవరాళ్లతో సమయం తెలియలేదు ఈ మధ్యనే నెలల వ్యవధిలో అమ్మా నాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు నిండు జీవితం చూసి వెళ్ళిపోయారనే తృప్తి మిగిలింది ఆ రోజు శుక్రవారం సాయంకాలానికి పిల్లలు అందరూ ఇంటికి వచ్చారు రాత్రికి భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను ఏదో అశాంతిగా ఉంది గుండెల్లో మంట పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఫుడ్ తెప్పిస్తారు కొద్దిగా తిన్నా కూడా వయసు వల్లేమో లోపల మంటగా ఉంది జలుసులు వేసుకున్న ఎసిడిటీ అనుకుని ప్రయోజనం లేదు ఇక ఉండలేక పిల్లల్ని లేపాను హాస్పిటల్కి వెళ్ళే ముందు పిల్లలకి చెప్పాను డాక్టర్లు వేరేలా ఏమన్నా చెప్తే నా శరీరాన్ని బాధపెట్టద్దు తృప్తిగా జీవించ హాయిగా వెళ్ళిపోతా అని అంతే గుర్తు ఎస్ బాక్స్లో ఉన్న హాల్లో నా ఎదురుగా ఆ అమ్మమ్మ ఉంది ఇదంతా కళా నిజమా ఏం అర్థం కాలేదు అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతుందో అంది అమ్మమ్మ నాకు గుండె చల్లు మంది ఇంత అందమైన జీవితం ఉందా ఎంత తప్పు చేశానో చాలా బాధగా ఉంది ఒక్క నిమిషం ఆలోచించాల్సింది ఇంతలో అమ్మమ్మ ఇప్పుడు ఈ నీ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది గంభీరంగా అన్న ఆమె మాటలకు భయం వేసింది అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు విషయం తెలియగానే అమ్మ స్పృహ కోల్పోయిందట అక్కడ అంతా మా వాళ్ళు ఉన్నారు అందరూ గుసగుసలాడుకుంటున్నారు జయ అత్త అంటోంది ఏమీ మార్కుల కోసం కాదట ఎవరినో ప్రేమించిందట వాడు వదిలేశాడట అమ్మ అబ్బా తి తిడతారని ఈ పని చేసి కూర్చుంది అయినా అక్క బావా సరిగ్గా పెంచలేదు వదిన అతి గారాభం చేశారు ఎప్పుడు గొప్పలే మా పాపకి అన్ని మార్కులు వచ్చాయి ఇంత పర్సంటేజ్ వచ్చాయి అంటూ ఇప్పుడు జోడి ఏమైందో చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ గొంతు కలిపింది కమలపిన్ని పొద్దున లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకి అన్నీ మేమే అన్నట్లుండే వీళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారా వీళ్ళని నమ్మి అమ్మా నాన్నల్ని వదిలేశానా ఎంత తప్పు చేశాను నాలో పశ్చాత్తాపం మొదలైంది నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు రోజులు నెలలు గడుస్తున్నా అమ్మా నాన్న కోలుకోవడం లేదు ఇంట్లో ఒక సంతోషం లేదు ఉత్సాహం లేదు టైంకి అన్నం తినక సరిగా నిద్రపోక అమ్మ ఆరోగ్యం పాడయింది వారికి ధైర్యం చెప్పే వారికన్నా సూటిపోటి మాటలు అనేవారే ఎక్కువ అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది ఎవరి కోసం ఎందుకోసం బతుకుతున్నాడో తెలియని నాన్న పదేళ్ళు రాయిలా బతికి తాగి తాగి లివర్ పాడే చనిపోయారు ఇలా మా కుటుంబం చిన్నాభిన్నమంది నాకు ఏడుపు ఆకడం లేదు బోరు బోరున ఏడుస్తూనే ఉన్న ఎవరూ రారే ఎవరికి వినపడదే ఏం చేయాలో తోచడం లేదు అమ్మమ్మ నన్ను చూస్తూ ఉంది అంతే గంభీరంగా అమ్మ నాన్నని చూడొచ్చా భయం భయంగానే అడిగేసా ఇంకా ఉండలేక చూడు బయట ఉన్నారు అంది ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటికి వచ్చా ఏచి ఏచి కన్నీళ్లు ఇంకిపోయినట్టు స్పృహలో కూడా లేనట్టు ఉంది అమ్మ శూన్యంలోకి చూస్తూ ఉన్నారు నాన్న ఎంత పిలిచినా పలకడం లేదు వాళ్లకు నా మాటలు వినపడడం లేదు నేను అరుస్తున్న పిచ్చిదానిలా ఈలోగా అమ్మ మెలకు వచ్చినట్టు బుజ్జమ్మ క్షేమంగా ఇంటికి రా నిన్ను ఏమి అన నువ్వు ఉంటే చాలు మాకు అంటూ ఏడుస్తుంది అవునమ్మా మీరేమీ అనరు నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నా నన్ను క్షమించండి నేను వచ్చేస్తా నాన్న మీరైనా చెప్పండి నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నా సడన్గా ఏదో స్ఫురి స్ఫురించింది వెంటనే రూమ్లోకి పరిగెత్తా అమ్మమ్మ అక్కడే అలాగే నిల్చొని ఉంది అమ్మమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు ఎవరికి కనిపించని నేను నీకెందుకు కనిపిస్తున్నానో అర్థం కావడం లేదు కానీ ఒక్కడి తెలుస్తోంది నువ్వు సాధారణమైన మనిషివి కాదు అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు ఇంత చేసిన దానివి నాపై జాలి చూపి బతకడానికి ఒక్క అవకాశం ఇవ్వా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీ తీసుకోను అంటూ రకరకాలుగా బతిల్లాడాను అమ్మమ్మ కూడా అమ్మే కథ కరిగిపోయింది ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరోనా కనిపించింది ఏడవక తల్లి నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను నువ్వే కాదు నీ వయసు పిల్లలు చాలామంది ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ళ జీవితాలనే కాదు వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందులు చేస్తాయి కష్టాన్ని సహనంతో భరించే సుఖం వెన్నంటి రాక మానదు సుఖదుఖాల కలయికే జీవితం మీ అమ్మ ఎప్పుడు ఎవరికీ ఏ హాని చేయలేదు మనసులో కూడా తప్పు ఆలోచనలు చేయలేదు అన్ని వేళలా నన్ను నమ్ముకుంది నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుంటా ఆమె కర్మం ఆమెకి అనారోగ్యం రూపంలో వచ్చి తొలగిపోయేలా మార్పు చేశా కనుక నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరు తెచ్చుకొని సుఖ సంతోషాలతో వర్తిల్లు అంది ఆనందంతో రెండు చేతులు జోడించి మాటలు రాక కళ్ళు మూసుకొని కృతజ్ఞతలు చెప్పుకున్నాను వైటల్స్ మారుతున్నాయి డాక్టర్ పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటుంది జూనియర్ డాక్టర్ అనుకుంటా ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్ నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు కాసేపు ఆగి కళ్ళు తెరిచాను నర్స్కి నేను కనిపిస్తున్నా ఎలా ఉంది అని అడిగింది పర్లేదు అన్నట్టు తలూపాను అమ్మా నాన్నలని పిలిపించింది సంతోషంగా రూమ్లోకి వచ్చారు అమ్మా నాన్న నన్ను చూస్తూనే నాన్న మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పెరిగి వాళ్ళే భయపడతారు తప్పు చేస్తేనే బాధపడతారు ధైర్యంగా ఉండి తల్లి అన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో గుర్తులేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మా నాన్నల చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కున్నా అమ్మ నా బుగ్గల్ని ముద్దాడుతుంటే నాన్న నా తల ముందుతున్నారు నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకున్నాను ఇంతేనండి ఈ కథ ఈ కథ చాలా బాగుంది కదండి చాలా హార్ట్ టచ్చింగ్గా కూడా ఉంది నాకైతే కనుక ప్రతి అమ్మ నాన్న కనెక్ట్ అవుతారండి యా ప్రతి అమ్మ నాన్న కనెక్ట్ అవుతారు అండి ఇలాగే ఆలోచిద్దామండి అన్నీ కూడా పక్కనే ఉండాలండి లైఫ్ ఒక్కటే ఇంపార్టెంట్ అండి చదువచ్చు చదువు రాదు మన పిల్లలకి చదువు వచ్చిద్ది చదువు రాదు సరిగ్గా తెలివితేటలు ఉంటాయి తెలివితేటలు ఉండరు అందరు పిల్లలు ఒకలాగా ఉంటారు మన పిల్లలు ఒకలాగుంటారు ఇవన్నీ కూడా చివరి ఆఖరికి ప్రాణం మీదకి వస్తే ఇవన్నీ వేస్టేనండి ఇవన్నీ కూడా వేస్టే మన పిల్లల ప్రాణమే మనకి ముఖ్యం అండి నాకైతే ఇదే అనిపిస్తూ ఉంటుందండి మా నా కొడుకు అబ్బాయి ఉన్నాడు తనకు ఆరోగ్యం బాగోపోతే మిగిలినవన్నీ వేస్ట్ ఇది నేను దృఢంగా ఎప్పుడు నా మనసులో దృఢంగా ఈ ఆలోచన నాటుకుపోయే ఉండాలి నా జీవితాంతం అనుకుంటూ ఉంటానండి నా కొడుకు లైఫే నాకు ముఖ్యం తను బ్రతికుండి నా కళ్ళ ముందు ఉంటే చాలు నా జీవితాంతం వాడు ఎట్లా ఉన్నా సరే ఎట్లా అయినా సరే ఓకే కాకపోతే వాడిని మెరుగుపరుచుకోవడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను మిగిలిందంతా దేవుడి చేతిలో ఒక్కటైట ఒక్కటైతే మటుకి దేవుడికి ఖచ్చితంగా నాకు ఇవ్వాలి నా కొడుకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి ఇదేనండి నా కోరిక ఎప్పుడు కూడా ప్రతి తల్లిదండ్రులది కూడా ఇదే కోరిక ఉంటుంది ఓకే మీకు గనుక ఈ కథ నచ్చినట్లయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కథలు వస్తూనే ఉంటాయండి అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు మీ శ్రేయాభిలాషులకు షేర్ చేయండి థ్యాంక్ యూ